Nandana. ఈరోజు నేను వంట చేస్తున్నాను. వంట సైట్ పందిరి చిక్కు తాలింపు. పందిరి చిక్కు తాలింపు ఎలా చేయాలంటే, చిక్కుడుకాయలు ఒలిచి చిక్కుడుకాయలు ఒలిచి ఉడకేసి పెనం పెట్టుకొని నూనె వేసి ఆవాలు వేసి తెల్లగడ్డలు వేసి అప్పుడు ఉడికిన చిక్కుడుకాయలు వేసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఇదంతా ఇప్పుడు వేయించుకోవాలి. ఇప్పుడు సరిపడా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. చిక్కుడుకాయ తాలింపు చూపించాను కదా, సూపర్గా ఉంది, చేసుకోండి. మీకు కానీ నచ్చిందనుకో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.